హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఎంతో అద్భుతంగా ఉండే పాయసం చేయబోతున్నాను. అది కూడా పాలు, పంచదార అలాంటివి ఏమీ వేయకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వినాయక చవితికి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని పెసరపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను, చిన్న గ్లాస్తో. మీరు ఏదైతే గ్లాస్ తీసుకున్నారో అదే కొలతతోటి అన్నీ తీసుకోవాలి. తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట పెట్టి మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా రంగు మారితే సరిపోతుంది, మరీ మాడకుండా చూసుకోవాలి. మాడితే టేస్ట్ మొత్తం మారిపోతుంది. ఇలా రంగు వచ్చిన తర్వాత ఇప్పుడు దాన్ని చల్లనీళ్ళు వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా వాష్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు అదే మనం ఏ కప్తో అయితే పప్పు వేసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పులు వాటర్ వేసేసుకోవాలి. వేసుకొని మీకు కుక్కర్లో కావాలంటే కుక్కర్లో అయినా రెండు విజిల్స్ అయితే సరిపోతుంది. నేను నార్మల్ గిన్నెలోనే ఉడకబెట్టేసుకుంటున్నాను. మీకు మెత్తగా కావాలంటే మెత్తగా ఉడకబెట్టుకోవచ్చు, లేదంటే ఒక కొంచెం పలుకుగా ఉంటే రెండు విజిల్ ఒక విజిల్ అయితే సరిపోతుంది. అది ఉడికించుకుంటున్నాను పక్కన స్టవ్ మీద. తర్వాత మరో స్టవ్ పెట్టి ఒక కప్పు వాటర్ వేసుకున్నాను. అందులో పావు కప్పు బెల్లం వేసుకున్నాను, ఒక చిటికెడు ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేయడం వల్ల చాలా చాలా బాగుంటుంది టేస్ట్, స్వీట్ టేస్ట్ అనేది. ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత ఇప్పుడు అందులోకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకుంటున్నాను. మనం ఏ కప్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్తో బియ్యం పిండి తీసుకుంటున్నాను. పిండి వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఉండలేమి లేకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. నీళ్ళు కరెక్ట్గా వేసుకుంటేనే పిండి కరెక్ట్గా వస్తుందండి. ఏదైనా కొలత ప్రకారం చేసుకుంటే మనకి రెసిపీ అనేది పాడవకుండా ఉంటుంది. ఇది చూసారా, ఇలా సాఫ్ట్గా కలిపేసుకున్న తర్వాత మనం ముట్టుకునేంత వేడిగా ఉన్నప్పుడు ఒకసారి తీసుకొని మళ్ళీ ఒకసారి సాఫ్ట్గా కలిపేసుకొని చిన్న చిన్నగా ఉండలు చేసేసుకోవాలి. చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని, ఇది ఉడికేటప్పుడు మనం ఎలాంటి ఆయిల్ అయినా నెయ్యి అయినా వేయలేదు కాబట్టి కొంచెం అతుక్కుంటుంది. కొంచెం చేసినాక అప్పుడు అతుక్కోకుండా కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా అప్లై చేసుకోవాలి. ఇలా చిన్న సైజ్ అయినా చేసుకోవచ్చు, కొంచెం పెద్ద సైజ్ అయినా చేసుకోవచ్చు, మనకి తగ్గట్టుగా. నేను కొంచెం చూసాను, ఇలా చేశాను, అన్నీ చిన్నగా చేశాను. మీకు కావాలంటే పెద్ద సైజులో అయినా చేసుకోవచ్చు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి. ప్లేట్లో వేసేసుకొని అంటుకోకుండా చూసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా పప్పు ఉడకబెట్టుకున్నాం కదా, అది ఉడికిందో లేదో చూసేసుకోవాలి. చూసారా, కొంచెం వాటర్ ఉన్నాయి. ఇలా పలుకు కావాలంటే ఈ స్టేజ్లో ఆఫ్ చేసేసుకోవచ్చు. నేను ఇంకొంచెం మెత్తగా ఉడక ఉడకబెట్టుకున్నాను కాబట్టి కొంచెం వాటర్ అనేవి అయిపోయేంత వరకు ఉడికించుకుంటే చాలా చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత మనం ఏ కప్తో అయితే పిండి తీసుకున్నామో అదే కప్తో రెండు కప్పుల బెల్లం వేసుకున్నాను. అదే కప్పుతో నాలుగు కప్పుల నీళ్ళు వేసేసుకున్నాను.
ఈ బెల్లం అంతా కరిగేంత వరకు ఉడికించేసుకోవాలి. చూసారా, పాకం ఏం రానవసరం లేదు, ఇలా బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు మనం చేసుకున్న ఉండ్రాలు ఉన్నాయి కదా, ఇవి అందులో వేసేసుకోవాలి, ఉడికించుకోవాలి. ఆల్రెడీ ఉడికిన పిండే కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. తర్వాత ఇందులోకి ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. ఇది నెయ్యిలో వేయాల్సిన వేయించి వేయించాల్సిన అవసరం కూడా లేదు, ఇలా డైరెక్ట్గా వేసేసుకోవాలి, బాగుంటుంది. తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదా, ఇందులో వేసేసుకోవాలి. చూసారా, ఇది అంతా దగ్గర పడుతుంది. మనం పెసరపప్పు వేసాం కాబట్టి తొందరగానే చిక్క పడుతుంది. మీకు ఒకవేళ చిక్కగా లేదు అనుకుంటే కొంచెం బియ్యం పిండి, వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి తీసేసుకొని గ్లాస్లో వాటర్ వేసేసుకొని అందులో వేసేసుకుంటే చిక్క పడుతుంది. నేను ఏమి వేయలేదు, కొంచెం ఇలాచీ పొడి వేసుకున్నాను. చూసారా ఎలా దగ్గర పడిందో, చిక్కగా అయిపోయింది కదా. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో అద్భుతంగా ఉండే పాయసం అయితే రెడీ అయిపోతుందండి. చూసారా, చక్కగా దగ్గర పడింది కదా. మీకు ఒకవేళ దగ్గర పడకపోతే, ఇలా చిక్కగా కాకపోతే వన్ టేబుల్ స్పూన్ పిండిలో వాటర్ కొంచెం వేసేసుకొని కలిపేసుకొని అందులో వేసేసుకోవడమే. చూసారా ఎంత అద్భుతంగా ఉందో చూడటానికి. వినాయకునికి ఎంతో ఇష్టమైన పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇందులో మనం పాలు కానీ పంచదార కానీ ఎలాంటివి యూజ్ చేయలేదు, కేవలం పిండి పప్పుతోనే ఈజీగా చేసుకున్నాం కదా. ఈ వినాయక చవితికి తప్పకుండా ట్రై చేయండి, ఈజీగా చేసుకోవచ్చు పాయసము. కేవలం పది నిమిషాలలో అయిపోతుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి friends. Thanks for watching. Bye bye. ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.